హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని మీతో దాని విశ్లేషణ సహా పంచుకుంటానండి. పఠిస్తున్నాను. శతం విహాయ భోక్తవ్యం సహస్రం స్నానమాచరేత్ లక్షం విహాయ దాతవ్యం కోటిం త్యక్త్వా హరిం భజేత్. ఎంత చక్కని జీవన సరళిని చెబుతోందంటే ఈ శ్లోకం. శతం విహాయ భోక్తవ్యం, వంద పనులున్నా సమయానికి భోజనం చేయాలట. శతం వి విహాయ భోక్తవ్యం, వంద పనులున్నా వదిలేసి భోజనం సమయంకి ఆహారం నియమిత వేళల్లో సాత్విక ఆహారం. ఇక ఆహార నియమాల గురించిన శ్లోకం వేరే ఉంటుంది, దాని తర్వాత పంచుకుంటాను. వంద పనులున్నా సమయానికి భోజనం చెయ్యాలి. సహస్రం స్నానమాచరేత్, వెయ్యి పనులున్నా ఉభయ సంధ్యలందు స్నానం చేసి తీరాలి. ఎందుకంటే శరీరాన్ని రక్షించుకోకపోతే, దాన్ని ఆరోగ్యంగా దృఢంగా బలంగా ఉంచుకోకపోతే మానసిక ధైర్యం, మానసిక ఆరోగ్యం కూడా చెడిపోతుంది. ఇప్పుడైతే నేను విజయవాడలో చూశానండి, ఫుడ్ కోర్ట్ అని ఒక వీధి, అది రాత్రి పదకొండుకు తెరవబడుతుంది. పదకొండుకు మనం నిద్రపోయి రెండు ఘడియలు అయ్య అవ్వవలసి ఉంటుంది. రాత్రి చీకటి అయిన తర్వాత మన దేహం నిద్రకి సర్వ చాలా ప్రాణికోటి రాత్రి చరించే నిశాచరత్వం రాక్షసులది. ఆ లక్షణం ఉన్నటువంటి గుడ్లగూబలు, గబ్బిలాలు ఇలాంటి వాటిది. కానీ మనుషులు తయారయ్యారు. రాత్రి పదకొండు తర్వాత షాపులు తెరవడాలు, అప్పుడు వెళ్ళి చికెన్లు, గోబీలు, నాన్ వెజ్ ఐటమ్స్ అవన్నీ, జంక్ ఫుడ్, అది రాత్రి పదకొండు నుండి తెల్లవారే వరకు నడుస్తాయట. నేను నోరెళ్ళబెట్టి ఇంకా మానవ జాతి, ఈ మానవ సంఘం ఆరోగ్యంగా ఎందుకుంటుంది అనుకున్నాను. ఆహారమే సమయానికి తీసుకోమంటే, స్నానం సమయానికి తీసుకోమంటే ఏమిటిది? రాత్రి మన శరీరంలో ఆ మెలనిన్ వీటి రసాయన చర్యల కారణంగా దేహం నిద్రపోవడానికి అనుగుణంగా ఉంటే దానికి తిండి పెట్టడం ఈశ్వరా. ఇక ఇంకా చెప్తుంది, లక్ష్యం విహాయ దాతవ్యం, లక్ష పనులున్నా నువ్వు దానం చేయగలిగే స్థితిలో ఉన్నప్పుడు, ఎవడైనా దానం అడిగినప్పుడు నువ్వు ఇవ్వగల స్థితిలో ఉంటే లక్ష పనులున్నా వదిలేసి దానం చెయ్యమని చెప్తుంది శాస్త్రం. అలాగే కోటిం త్యక్త్వా హరిం భజేత్, కోటి పనులున్నా హరిని మాత్రం భజిస్తూనే ఉండు. భగవన్నామ స్మరణ నీ ఊపిరిలాగా నీకు అలవాటైపోవాలి.
మొదట్లో సైకిల్ తొక్కేటప్పుడు మనం ఊపిరి బిగబట్టి సైకిల్ని ఇటా ఇట్లా వచ్చిన తర్వాత బైక్ అయినా అంతే, కారైనా అంతే, అలవోకగా దాని మీదే ఆ స్టీరింగ్ పట్టుకున్నప్పుడు ఊపిరి బిగబట్టే దగ్గరే ఉండం. అలాగే భగవన్నామస్మరణ కూడా ఒకసారి అలవాటైపోతే ఉచ్ఛ్వాస నిశ్వాసాలలాగా అది కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే మనస్సుకు అంత శక్తి ఉంది. దాన్ని మనం ఎన్ని రకాలుగా పని చేయిస్తే అన్ని రకాలుగాను అది పని చేయగలదు. మన సూర్యరశ్మిలో కేవలం రెండు శాతం అతి తక్కువ భాగం మనం ఉపయోగించుకుంటాం. ఈ భూగోళం మీదకి ప్రసరించేది అంత అపార శక్తి ఆ సూర్య భగవానుడిది. అలాగే మన మనిషి మనస్సుకి, బుద్ధికి, సూక్ష్మ శరీరానికి చాలా శక్తి ఉంది. ఆ మనోబుద్ధి చిత్త చిత్తము అహంకారాల్లో ఈ మనస్సు బుద్ధి యొక్క శక్తిలో మనం కేవలం రెండు శాతం ఉపయోగించుకుంటున్నామని ఒకసారి ఒక ఆర్టికల్ చదివాను. దాన్ని మనం ఎంతగా అభ్యాసం చేస్తే ఒకే సమయంలో వింటాము, పాడతాము, ఇంకేదో రాస్తూ ఉంటాము కూడా కదా. తింటూ టీవీలో దృశ్యాన్ని చూస్తాం, ఆ శబ్దాన్ని వింటాం. అలాంటప్పుడు ఒకే సమయంలో కొన్ని పనులు చేయగలుగుతున్నప్పుడు ఆ కొన్ని పనులకు మరో పని భగవన్నామ స్మరణని కూడా ఎందుకు మనం అటాచ్ చేయకూడదు? ఎందుకు అభ్యాసం చేయకూడదు? ఆ అభ్యాసం చేసి చూస్తే మనం జీవాన్ని జీవితాన్ని మరింత ఫలవంతం చేసుకోగలం. ఆ ఆత్మానుభూతి మార్గంలో మరింత అభివృద్ధి సాధించగలం, ఎక్కువ దూరం నడవగలం. ఏమో ఈశ్వరుడు అనుగ్రహిస్తే ఈ జన్మలోనే జన్మరాహిత్యాన్ని పొందగలమేమో. అటువంటి సాధన మనం చేయాలని, ఆ దిశలో మనల్ని ఈశ్వరుడు నడిపించాలని కోరుతూ హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well support me financially also to win this war with wisdom as weapon. W W W మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. ప్రపంచ ప్రశాంతత కోసం, ప్రపంచ శాంతి. ఐరాస నోరెత్తుతూ ఉంటుంది మాటి మాటికి, ఇప్పుడు కాస్త మూసినట్లుంది. దాని వెనక నడిచేదంతా గూడు పుటాణియే. వాటన్నింటినీ బద్దలు కొట్టి సత్యము, ధర్మము, ప్రత్యేకంగా మానవతా ధర్మము పటిష్టపడేటందుకు ఈ యుద్ధం, ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా సామాన్యులందరినీ, ప్రియ పుత్రీ పుత్రులందరినీ ఆహ్వానిస్తున్నానండి. కుల మతాలకి, రాజకీయాలకి అతీతంగా, దేశీయతలకి, ప్రాంతీయతలకి కూడా పరిశీలించవలసిందిగా మనవి చేస్తూ thank you for watching.